సో ఇవాళ జరిగిన ఈ హ్యాపెనింగ్ ఏదైతుందో ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అని అనుకోవచ్చా? క్యాపిటల్ ఒక అంటే కంప్లీట్ అయిపోద్దని కాదు కానీ క్యాపిటల్ రూపం రావడానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని అనుకోవచ్చా?
అంత హైప్ నేను ఇవ్వను కానీ
మీరు ఇవ్వని నేను అనట్లా, అందుకే అనుకోవచ్చా అని క్వశ్చన్ మార్క్ పెట్టాను.
I know. కాకపోతే ఈ బ్యాంకులన్నీ ఆల్రెడీ ఉన్నాయి ఇప్పుడు అక్కడ, అమరావతిలో లేవు, విజయవాడలో ఉన్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కాకపోతే ఈ బ్యాంకులన్నీ ఆల్రెడీ ఉన్నాయి ఇప్పుడు అక్కడ, అమరావతిలో లేవు, విజయవాడలో ఉన్నాయి. సో దీని ఏదో భారీ పెట్టుబడిగా వచ్చింది అని అనటం కాదు, కానీ దాదాపు 10 సంవత్సరాలుగా వాళ్ళకి ఆల్రెడీ ఆపరేషన్స్ ఉన్నాయి కాబట్టి దీని మూలంగా కొన్ని కొత్త ఉద్యోగాలు రావచ్చు, కానీ ఓ విరగబడి ఉద్యోగాలు వస్తాయనేది కూడా లేదు.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అసలైనటువంటి ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరి ఎందుకు అమరావతికి నేను శంకుస్థాపన చేయలేదు, దానికి సంబంధించి ఎక్కడ చెప్పాల.
ఆంధ్ర బ్యాంకు, స్టేట్ బ్యాంకు తెలుసు, బ్యాంక్ ఏంది?
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదు.
మీరు చెప్పిన బ్యాంకులన్నిటికీ బాబు.
స్పోర్ట్స్ సిటీ అన్నారు, 16,000 ఎకరాలు ఉంటే దాంట్లో 2,030 ఎకరాలు అన్నట్టున్నారు పట్టాభి గారు, స్పోర్ట్స్ సిటీ వస్తుందన్నారు. కానీ మీరు చెప్పిన 45 ఎకరాలు ఆల్రెడీ స్పోర్ట్స్ సిటీ ఉంది. స్పోర్ట్స్ సిటీ 1679 హెక్టార్లో మా స్పోర్ట్స్ సిటీ, గవర్నమెంట్ సిటీ 1000 హెక్టార్లు, ఫైనాన్స్ సిటీ 2000 హెక్టార్లు, మీడియా సిటీ 2000 హెక్టార్లు, జస్టిస్ సిటీ 1300 హెక్టార్లు, నాలెడ్జ్ సిటీ 3500 హెక్టార్లు, ఎలక్ట్రానిక్ సిటీ 2600, హెల్త్ సిటీ 2600, టూరిజం city 4700 హెక్టార్లు. ఇవి ఏమైపోయాయి? ఇవన్నీ ఎవరికి ఇచ్చాము?
ఆ ల్యాండ్లు ఎవరికైనా ఇచ్చేసారా తెలియకుండా? లేదంటే కొత్తగా ఇప్పుడు స్పోర్ట్స్ సిటీ అంటే ఏమైనా ప్యాకాడ క్లబ్లు ఇలాంటి ఏమైనా కొత్త స్పోర్ట్స్ ఏమైనా తీసుకురాబోతున్నారా? ఇది అన్స్టాపబుల్ దోపిడీ. ఇది అమరావతి కాదు, అప్పులవతి, అదేవిధంగా అవినీతివతి అనేది క్లియర్.
బరస్ట్.